సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు నగదు 3426.16 కోట్లు రైతు బంధు నగదు రైతుల ఖాతాల్లో జమ. 4 ఎకరాల లోపు ఉన్న భూమి ఉన్న రైతులు 53.60 లక్షలు. సోమవారం నుంచి 4 ఎకరాల పైబడిన రైతులకు చెల్లింపులు ఈ నెలలోనే పూర్తి చెల్లింపులు. రైతు బంధు చెల్లింపులకు ఈ నెలలోనే పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే రాష్ట్రంలో 53.60 లక్షల మంది రైతుల పేరిట 68.52 లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉంది. ఇందులోనూ అత్యధికంగా ఎకరం భూమి ఉన్న రైతులే 22,24,910 మంది ఉన్నారు. 2 ఎకరాల భూమి ఉన్న రైతులు 17,72,675, 3 ఎకరాల భూమి ఉన్న రైతులు 11,30,788 మంది ఉన్నారు. కొంతమంది బడాబాబుల వందల ఎకరాల తమ వద్ద ఉంచుకొని అవి బయటకు తెలియకుండా రైట్ టు రైట్ ప్రైవసీలో పెట్టుకొని కనిపించకుండా దాచుకుంటున్నారు. రాష్ట్రంలో 4 ఎకరాల కమ్మతంలో ఉన్న 53.60 లక్షల మంది రైతులకు కేవలం 68.52 లక్షలు ఎకరాల భూమి మాత్రమే ఉంది. దాదాపు మరో 15 లక్షల మంది రైతుల వద్ద 80 లక్షల ఎకరాల పైచిలుకు వ్యవసాయ భూమి కేంద్రీకృతమైంది. 53.60 లక్షల మంది రైతులకు యాసంగి పంట సాయానికి ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు రైతులకు భూమి ఉన్న 53.60 లక్షల మంది రైతులకు 3,426.16 కోట్లు రైతు బంధు ఇచ్చారు. ఈ మేరకు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. ఈ విషయం రైతు బంధు నిధుల విడుదల లెక్కల్లో స్పష్టమవుతుంది. రాష్ట్రంలో చిన్న రైతులు ఎక్కువ మంది ఉన్నారన్న విషయం రైతు బంధు లెక్కల ద్వారా తెలుస్తుంది. చిన్న రైతులు అత్యధికంగా నల్లగొండ జిల్లాలో ఉన్నారు. ఈ నెలలోనే రైతు బంధు జమ. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల్సి ఉండడంతో తాత్కాలికంగా రైతు బంధు డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేసే కార్యక్రమం నెమ్మదించింది. ఈ నెల జనవరి 31, ఫిబ్రవరి 1వ తేదీలోపు రైతుల ఖాతాల్లో జమ చేయలేదని తెలిసింది. తిరిగి సోమవారం నుంచి రైతు బంధు డబ్బులను 4 ఎకరాల పైచీలకు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు విశ్వసనీయ వర్గం సమాచారం. 4 ఎకరాల పైబడిన భూమి ఉన్న రైతుల సంఖ్య తక్కువగానే ఉంది. కానీ భూమి విస్తీర్ణం అత్యధికంగా ఉంది. రాష్ట్రంలో 4 సాగవుతున్నటువంటి భూముల ఎక్కువ శాతం భూమి ఈ రైతుల వద్దనే ఉంది. దాదాపు 80 లక్షల ఎకరాల భూమికి ఇంకా రైతు బంధు ఇవ్వాల్సి ఉంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఫిబ్రవరి నెలలో రైతులందరికీ రైతు బంధు నగదు జమ చేయాలని ఆర్థిక శాఖ అధికారులను కూడా ఆదేశించినట్టు తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.